హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న young farmer A to Z Telugu. Friends, నేను ఇక్కడ మటన్ కొట్టుకైతే వచ్చానండి. ఈరోజు మటన్ తీసుకుందాం అనుకున్నాను. కాకపోతే మొన్న ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు బోటు గోంగూర అయితే తిన్నాము. అది చాలా బాగుందన్నమాట. అందు గురించి బోటు గోంగూర కర్రీ చేసుకుంటే బాగుంటుందని బోటు తీసుకుందామని వచ్చానండి. మేక బోటు. మేక బోటు అంటే మేక స్టమచ్ అనమాట, గోట్ స్టమచ్. ఇది వచ్చి మనకి చాలా వంటకాల్లో, చాలా ఫంక్షన్లో బోటు గోంగూరలాగా ఇలా రకరకాలుగా వండి పెడుతుంటారు. చాలా టేస్ట్ అయితే ఉంటుంది. మన ఇంట్లో కూడా వండుకోవచ్చు కదండి. అందు గురించే నేను తీసుకున్నాను. ఇది వచ్చి బోటు సైజుని బట్టి 300 దగ్గర నుంచి 800 వరకు కూడా ఉంటుందండి. ఒక్కొక్క ప్లేస్లో ఒక్కోలా ఉంటుంది. తక్కువ అయితే మనకి 300కి ఎలాగో అయితే వస్తుంది. ఈ టౌన్ ప్రాంతాల్లో అంటే టౌన్ ఏరియాలో అయితే మనకి ఒక 500 ఎలా అయితే ఉంటుందండి. ఈ బోట్ సైజు పెద్దది కాబట్టి వచ్చింది. నేను ఇంటికి తీసుకొచ్చానండి. ఇంటికి తీసుకొచ్చి మనం పొట్టి పేగులు, తర్వాత అవి లంగ్స్ మొత్తం ఇంకా 2-3 రకాలు అయితే ఉంటాయి ఈ బోట్లోని. ఆ లోపల సంచిలో పెట్టేసి కట్టేసి ఇస్తారనమాట. పేగులు వేరేగా, ఆ ఊపిరితిత్తులు ముడేసేసి అవి వేరేగా అయితే ఇస్తారు. చూసారు కదండి, ఇది లంగ్స్ అంటే ఊపిరితిత్తులు మేక తాలీకి కొంచెం పెద్దగా అయితే ఉంటాయండి. ఇవి అంతా చూస్తే మనకు స్పాంజ్ లాగా అయితే అనిపిస్తుంది. చాలా స్మూత్గా అయితే ఉంటాయి. మనం ఏదైనా సరే మనం బోటు తెచ్చిన తర్వాత శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. 1కి 4 సార్లు అయితే కడుక్కోవాలండి. నేనైతే క్లీన్ చేస్తున్నాను ఒకటి ఒకటిని. చాలామందికి బోటు గోంగూర అంటే ఇష్టం ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో నేను మనకి బోటుకు ఎలా క్లియర్ చేసుకోవాలి, వేడి నీటిలో ముంచి అది ఎలా శుభ్రం చేసుకోవాలి, కటింగ్ చేసుకోవాలి అనేది నేను ఒక వీడియో అయితే పెడతాను. చూసారు కదండి, ఈ నీళ్ళు రెడ్గా అయిపోయినాయి. వాళ్ళు ఆల్రెడీ ఒకసారి క్లీన్ చేస్తారు, కానీ శుభ్రంగా క్లీన్ చేయరు. అందు గురించి మనం 2-3 సార్లు క్లీన్ చేసుకొని అప్పుడు దాన్ని రెడీ చేసుకోవాలి. చూడడానికి బొచ్చు రుమాలాగా అయితే ఉంది, బొచ్చు టవల్ లాగా. మీకు ఎలాగనిపించిందో తప్పకుండా కామెంట్ పెట్టండి. అలాగే మీకు బోటు గోంగూర అంటే ఇష్టమా లేదనేది తప్పకుండా కామెంట్ అయితే పెట్టండి. ఈ బోటుతో ఎన్ని రకాల కర్రీ అంటే బోటు గోంగూర, తర్వాత బోటు ఫ్రై, ఇలాగా ఎన్ని రకాలు చేసుకోవచ్చో తప్పకుండా కామెంట్ అయితే పెట్టండి మీకు తెలుసుంటే. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో నేను ఇది క్లీన్ చేసి కటింగ్ చేయడం ఎలాగనేది చూపిస్తాను నేను నెక్స్ట్ వీడియోలో చూడండి.